హాయ్ అండి, welcome back to Vijaytanukuofficial. ఇప్పుడే గీతాంజలి టూ సినిమా చూశాను. సో సినిమా అయితే మాత్రం ఫస్ట్ పార్ట్ ఎంత అయితే భయపెట్టిందో సో కొంచెం ఇది నాకు తగ్గిందని అనుకోవాలి. ఎందుకంటే సినిమా చూసినప్పుడల్లా కూడా మనకి దెయ్యాలు, బీభత్సమైన హర్రర్ కాన్సెప్ట్లు గుండెల్లోంచి దడపడతా ఉంటుంది మనకి, ఇది గీతాంజలి ఫస్ట్ చూస్తే కనుక. సో ఇందులో ఏంటంటే స్టోరీ లైన్ ఒక కృష్ణానగర్లో ఒక సినిమా డైరెక్టర్ పడే కష్టాలు ఎలా ఉంటాయో చూపించాడు. సో అలాగే సినిమాకి అవసరమైతే దెయ్యాలని పెట్టి కూడా సినిమా తీయచ్చు అనేది ఆ డైరెక్టర్ కష్టాలను చూపించాడు. అలాగే దెయ్యాల్ని చూపించేటప్పుడు మనకి భయం రావాలి. భయం రావాలంటే చీకట్లోంచి ఏదైనా కొన్ని కొన్ని సౌండ్లో లేకపోతే కొన్ని ఎఫెక్ట్లు వస్తే కనుక నిజంగా మనం భయపడతాం. అలాంటిది ఈ సినిమా కాన్సెప్ట్ ఏంటంటే షూటింగ్ జరుగుతూ ఉంటుంది. ఆ షూటింగ్లో జరిగినప్పుడు పగల లైట్లు పెట్టి దెయ్యాలు వస్తున్నప్పుడు ఆ ఎఫెక్ట్ అనేది రాలేదు. సో కామెడీ అయితే మాత్రం బీభత్సమైన కామెడీ ఉంటుంది. ఒక ఇరవై నిమిషాలు అయితే కడుపు ఉబ్బ నవ్వుకుంటారు సినిమా లాస్ట్లో క్లైమాక్స్లో. అంటే మన సునీల్ గారు కావచ్చు, సత్య గారు కావచ్చు, షకలక శంకర్ అవ్వచ్చు, ముక్కు అవినాష్ గారు, వీళ్ళందరూ క్యారెక్టరైజేషన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. సో అంజలి గారి క్యారెక్టర్ వచ్చేసి అయితే మాత్రం ఆవిడకి ఆవిడ పాత్రకి ఆవిడ న్యాయం చేసింది. ఎందుకంటే డైరెక్టర్ ఏది చెప్తే అదే చేయాలి. సో ఇందులో నాకు నిజంగా ఏంటంటే దెయ్యాలు అంటే చిరంజీవి గారికి నేను అభిమాని, అందరూ అభిమానులే. సో దెయ్యాలు అయితే మాత్రం నైట్ అబ్బని తీయని దెబ్బ అనే సాంగ్ వినకపోతే పడుకోవు దెయ్యాలు. ఏమంటే చిరంజీవి గారు మీకు మేమే ఫ్యాన్స్ అంటే చచ్చిపోయిన వాళ్ళు కూడా మీకు ఫ్యాన్స్ అయిపోతున్నారండి బాబు. మీ సాంగ్స్ కానీ మీ సినిమా కూడా చూడకుండా వాళ్ళు పడుకోవట్లేదు, నిద్రపోవట్లేదు, చెప్పలేదు, తినట్లేదు ఏమీని. సో నాకు ఆ లైన్ అయితే భలే నచ్చింది. సో అలాగే నాకు పార్ట్ త్రీ తీస్తే కనుక నిజమైన దెయ్యాలు పెట్టి తీస్తే జనాలకు నచ్చుద్ది. ఎందుకంటే జనాలు చిన్నపిల్లలు హర్రర్ సినిమాలు బాగా సెల్ ఫోన్లో చూడడం మొదలుపెట్టారు, భయపడడం అనేది తగ్గించేశారు. ఈసారి నిజంగా దెయ్యాలు పెట్టి తీస్తే కనుక ఆ ఎఫెక్ట్ అనేది వస్తుందండి. నిజంగా బంగ్లాలో నాటిలోనే దెయ్యాలు ఉంటున్నాయని చెప్తున్నారు కదా, ఈసారి అదే చేయండి. సో సినిమా అయితే మాత్రం మంచి కామెడీ టైమింగ్ కానీ ఇవన్నీ కూడా నాకు బాగా నచ్చినాయి. సో సినిమా ఎఫెక్ట్ అనేది కొంచెం ఆ లైన్ అనేది తప్పింది తప్పించి, ఏ లైను ఆ హర్రర్ కాన్సెప్ట్ లైన్ తప్పించి మిగతాదంతా ఓకే, ఓవరాల్గా బాగుంది సినిమా. అలాగే అంజలి గారు ఆల్ the best అండి. మీరు చాలా గ్యాప్ తర్వాత అంటే ఈ మధ్యలో సినిమాలు చేశారు కానీ మాకు మీరు మిస్ అయిపోయారు. ఎందుకంటే మీ యాక్టింగ్ కానీ మీ టైమింగ్ కానీ మాకు చాలా ఇష్టం. ఎందుకంటే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అవనివ్వండి, జర్నీ అవనివ్వండి, మీ మాట మీ ఎంత కూడా స్లాంగ్ వెరైటీగా ఉంటుంది అండ్ మా అందరికీ నచ్చుద్ది. మీ యాక్టింగ్ టైమింగ్ బాగుంటుంది. సో మీరు మళ్ళీ తొందర తొందరగా సినిమాలు చేస్తుంటే కనుక మేము కూడా ఎంజాయ్ చేస్తాము. చాలా మిస్ అయ్యాము మేము కూడా. సో అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, Vijaytanukuofficial. So గీతాంజలి చూసేయండి, థియేటర్కి వచ్చి బాగా ఎంజాయ్ చేస్తారు. Thank you.